అన్న కట్ అవ్వట్లేదన్న, బాగానే వస్తుంది నా దాంట్లో.
మోషన్ అంటే ఏంటిది? మోషన్ ఫోటో అంటే ఏంటి? Slow motion.
దూరం వెనక్కి వెళ్ళిపోవాలి.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో పోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో. అన్నా నీ డ్రోన్ పైకెత్తుకో, ఎత్తరు ఏంటది? మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం అనుసరిస్తున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మి తగ్గేదెల. ఆహాహా క్యారే సెట్టింగ్ ఈరయ్య బిడ్డన్రా ఒక్కనే ఉన్నా. దిల్లుంటే గుంపులుగా రండిరా. బసవా బాహుబలి. ఆహా.
అన్నా అనిల్ అన్నా, అనిల్ అన్నా.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గత 3 రోజుల నుంచి కూడా భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు వైవి నారాయణ రెడ్డి ధర్మపత్ని వైవి నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని లక్ష్మమ్మ గారు, పుల్లారెడ్డిపల్లి వాస్తవ్యులు, కొమరోలు మండల ప్రకాశం జిల్లా వారు అన్న సదుపాయాలు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 5 రోజులు భోజన, ఇప్పుడు 3 రోజుల నుంచి ఈ నుంచి ఈ రోజు రేపు.
మీ ఊరు
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా!
అన్నా?
బసవ బాహుబలి.
ఏం కాదు క్లారిటీ
నాలుగో జత కూడా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆడ క్లారిటీ అన్న,
నాలుగవ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం 3 గంటలకు ఐదో జత రెడీగా ఉండాలి.
క్లారిటీ ఏందన్నా? ఇంకా ఎక్కువ పెంచిన ఇంకా 8000 పెంచు. పిఎస్ ఎండకు పిఎస్ పడిపోకుండా అయిపోతుంది.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమాండ్. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
రిప్లై ఇచ్చిన లైవ్ చూసేటప్పుడు రోజు చూస్తున్నారు లైవ్.
ఏ తగ్గేదేలా పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప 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 అని రప్పట్టు కొత్తది.
అన్నా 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 అక్కడ పక్కన అన్నా.
మైకులో లేదు, ఈడ యాడుంది మైకులు? ఏందో అరిచేది కేక. ఈ కార్యక్రమానికి లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా విచ్చేసినటువంటి కొమరోలు పోలీస్ సిబ్బంది వారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తమ్ముడు నా స్టోన్ వెయిట్ 22 క్వింటాలన్నా.
Right side junior Gandiva, left side Veera Narasimha Reddy. కేక తగ్గేదేలా. ఆహాహాహాహా.
నా నా నా
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు.
ఆడియోనా ఫ్యాన్ దగ్గర స్పీకర్ ఉండిద్ది అన్న ఐఫోన్కి, అందుకే మీకు అంత సౌండ్ వస్తుంది.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న లైవ్
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయా? ఆహా,
అన్న లైవ్ 1500 మంది చూస్తున్నారన్న, ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఏమి రావారే, పిసా పిసా చేస్తున్నా, నీకింకా సమస్కాలే. నేనెవ్వనయ్యా మాట ఇననని.
ఆహా.
అన్నా అన్నా నేను ముందుకు వస్తుంది మీరు. సావా ఉడికింది నా.
తగ్గేదేలే. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా.
నీళ్ళు ఎన్ని తాగినా.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్కు. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటపడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా. 5 రోజులు కూడా వీడియో తీస్తున్నారు గాయత్రి స్టూడియో కొమరోలు వారు. కొమరోలు వారు కూడా వీడియో తీస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గాయత్రి స్టూడియో కొమరోలు వారు 5 రోజుల నుంచి కూడా వీడియో తీస్తున్నారు. వారికి ఈ యొక్క ఇడమకల్లు గ్రామ ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అల్లూరయ్య గారు 7 రౌండ్లు 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పోయింది మెజార్టీ.
4 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 71 అడుగు దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు, 2 కట్టలు, పిన్ను కట్టలు, ఆర్మీ కట్టలు. ఆర్మీ కట్టలు ఒకటినా ఆర్మీ మందు కూడా ఉందా? మిలిటరీ మందు అంటే బాగుంటుంది అంటారు కదా రనాడే, మిలిటరీ మందు బాగుండదు. నువ్వు తగ్గిపెట్టి నేను తగ్గిపెట్టి దాన్ని వాసన చూసేటలా అయితే కదా. ఏ మైదానం మిలిటరీ మందు బాగుంటుందా? ఆహా కేక! ఇటు చివరికి వచ్చి తిరిగి 71 అడుగు దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు. ఆహా
కాసిం
తొక్కినాడు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 71 అడుగు దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు, 2 కట్టలు, పిన్ను కట్టలు, ఆర్మీ కట్టలు, మిలిటరీ ఆర్మీ సరిహద్దు సైనికుడు, దేశ సరిహద్దు సైనికుడు, ఆర్మీ మాజీ ప్రజెంట్. కేక! ఆహా!
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
5 నిమిషాల సమయం. ఈ ఉండే కొద్ది సౌండ్ పోతుందన్న మైకుల్లో సౌండ్ సిస్టమ్.
ఎండబడే కొద్దీ, ఎండ పెట్టే కొద్దీ సౌండ్ తగ్గుతాయి, బ్యాటరీలు ఏమైనా సెల్సులు అయిపోతున్నాయా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సౌండ్ పెంచు. ఆహా! కేక.
అగ్గా
జనాలు ఉన్నారు, సౌండ్ ఎట్లా పెట్టాలా? ఏం చేసుకునే నీ మైకులు ఇన్ని కట్టినా ఊరికా?
నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అన్న ఒకసారి.
సమయం 4 నిమిషాలు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్న మొత్తం 8 జతలు వచ్చాయన్న.
గొట్టికే హేత్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గొట్టికి నాగిరెడ్డి గారు, జిఎన్ఆర్ బుల్స్, గొట్టికి నాగిరెడ్డి గారు మనవల్ల పేరు.
అన్న మీ అందరి సపోర్ట్ ఉంటే నేను లైవ్లో ఇంత క్వాలిటీ ఇస్తానన్నా. ఇప్పటి నుంచి మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా.
మీకు సమయం 3 నిమిషాలు.
దేనికి
బసవా. తగ్గేదేలే.
అన్నా?
సమయం 2 నిమిషాలు.
ఇటుపక్క ఇక్కడ వచ్చేది
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో.
పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇటు పక్కదన్నా, ఇటు పక్కది. అన్నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్లో 2000 మంది ఉన్నారన్న. కనీసం 1500 లైకులన్నా వస్తాయని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానన్న.
కేక ఆహా
మీ నుంచి
కెవ్వు కేక.
1500 లైకులు వస్తాయని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానన్న. మీ నుంచి ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు, 20 సెకండ్లు.
నా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. మీ నుంచి మినిమం 1500 లైక్స్లు వస్తాయని నేను ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానన్న లైవ్లో.